Welcome to V5 News with Deepika. ఇవాల్టి అప్డేట్స్లోకి వెళ్దాం. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం గిర్గంలో దత్త జయంతి వేడుకలు జాతర మహోత్సవం వైభవంగా జరిగింది. గత 20 సంవత్సరాలుగా దత్త జయంతి వేడుకలు జరుపుతున్నామని సర్పంచ్ చౌదరి గజానన్ తెలియజేశారు. తెల్లవారుజామునే 4 గంటలకు ఎంతో నిష్టగా అగ్నిగుండ ప్రవేశాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు తులసిరం, ఉత్తమ్, జ్ఞానేశ్వర్, విజయ్, నామదేవ్ భక్తులు పాల్గొన్నారు.
ఓం సంనామిత్ర సంవరుణః సంనో భవత్తర్యమః సం న ఇంద్రో బృహస్పతే సం నో విష్ణురుక్రమ నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమే ప్రత్యక్షం బ్రహ్మాసే బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి. ఓం శాంతి శాంతి శాంతి. లోపల లోపల. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఏకదంతాయ నమః, గం గణపతే నమః, గం గణపతే నమః. శివ.
चल दादा, दादा जाऊन येतात. इकडून जा लागेल पलीकडून. मी जाऊन.
కర్నూలు జిల్లా హలహర్వి మండలం గుల్యాలంలో శ్రీ గాదిలింగేశ్వర స్వామి పూల రథోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం స్వామివారికి గంగ పూజ, పంచామృత శేఖం, మహామంగళహారతులు, ప్రత్యేక పూజలు చేశారు. పూల రథోత్సవానికి ఆంధ్ర, కర్ణాటక నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వికారాబాద్ జిల్లా దోమ మండలంలో ఎంఆర్పీఎస్ నాయకుడు శ్రీకాంత్ శిరీషాల వివాహం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వధూవరులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ స్వేచ్ఛ జీవితాన్ని గడుపుతున్నామంటే అంబేద్కర్ కారణమని నూతన దంపతులు తెలియజేశారు.
కరీంనగర్ జిల్లా చిగురు మామిడి మండలం సుందరగిరిలో ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో మిల్లర్లు మద్దతు ధరను తగ్గిస్తున్నారని నిరసన వ్యక్తం చేశారు. మిల్లర్లు రైతులను మోసం చేస్తున్న మార్కెట్ అధికారులు న్యాయం చేయడం లేదని ఆరోపించారు. రైతుల రాస్తారోకోతో ప్రధాన రహదారిపై వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
పడుకుంటున్నాం. మీరు ఒక్కసారి చూడండి, మా వడ్లు కూడా పోతున్నాయి. నాణ్యత రైస్ మిల్లర్లను పిలిపేయండి. రైస్ మిల్ ఉన్నారు వాళ్ళ దగ్గర ఎలాంటి ఆడికి పోయిన తర్వాత వాళ్ళు అడిగి చేస్తున్నారు. ఓకే, వాళ్ళు అన్న తర్వాత అయితే ఇక్కడ రైస్ మిల్లర్లు లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ ధాన్యాన్ని కొనుగోలు జరుగుతలేదు. ఆ విధంగా మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయరేమో భయానికి మేము తప్పనిసరి పరిస్థితిలో ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఒక్కొక్క రైతు అతివృష్టితోని అనావృష్టితోని మేము నష్టపోతూనే ఈ రోజు కూలీల మేము కూలీ ఖర్చులు కూడా వస్తలేవు. ఒక ఎకరాన మ్యాక్సిమంగా 2, 3, 4 వేల రూపాయలు ఒక హార్వెస్టర్ ఖర్చు వస్తున్నది. ఆ నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళ ట్రాన్స్పోర్ట్కి ఒక 2000 రూపాయలు ఖర్చు వస్తున్నది. ఇక్కడ మేము 15-20 రోజులు ఇక్కడ పడిగాపులు గడిస్తే రైతుకు ఏం మిగిలేది లేదు, మాకు ఏం మిగులుతలేదు. ఆదుకోండి, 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 ఆదుకోండి. రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ, రైస్ మిల్లర్ల దోపిడీ. అయితే సార్ ఇంకొక గమ్మత్తు సార్, వడ్లయితే పోనీ అని మాకు ఇప్పుడు ఎంత భయభ్రాంతులకు ఉన్నా మా వడ్లు పోతాయా పోవా ఏం చేస్తారంట, ఆ విధంగా ఉన్నది.
సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం మల్గిలో శ్రీ మల్లన్న స్వామి జాతర ఉత్సవాలు ముగిశాయి. 10 రోజుల నుంచి ఆలయంలో స్వామివారికి నిత్యాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఉత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ముగింపు కార్యక్రమంలో ఎమ్మెల్యే మాణిక్రావు పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే వెంట గ్రామ సర్పంచ్ మారుతి యాదవ్, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు నరసింహారెడ్డి, టీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు గారికి పంతులు గారు జగన్నాథ్ పంతులు గారు సన్మానించిందిగా కోరుతున్నాం. న్యాల్కల్ సర్పంచ్ గారికి సంజీవ్ రెడ్డి సన్మానించిందిగా కోరుతున్నా. సంజీవ్ రెడ్డి. వడ్డీ మైపల్లి ఎక్కడున్నా వేదికపైకి రావాలి.
మల్లిగి గ్రామ సర్పంచ్, మరి అదేవిధంగా ఈనాటి మల్లన్న జాతర యొక్క ప్రోగ్రానికి సభాధ్యక్షుడు సర్పంచ్ గారికి, అట్లాగే ఈరోజు మల్లన్న దేవుని యొక్క జాతరకి మమ్మల్ని ఆహ్వానించిన మీ గ్రామస్తులందరికీ, మరి ఇతర వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన మరి ఇక్కడ ఉన్న మరి భక్తులకు అందరికీ, మరి నాతో పాటు వచ్చిన మరి న్యాల్కల్ మండల అధ్యక్షుడు నరసింహారెడ్డి గారికి, మాజీ మండల అధ్యక్షుడు రవీందర్ గారికి, మిర్జాపూర్ ఎన్ సర్పంచ్ మల్లారెడ్డి గారికి, న్యాల్కల్ సర్పంచ్ స్వామి గారికి, సంజీవ్ గారికి, మరి టేకూరు సర్పంచ్ అమీర్ గారికి, మరి వేదిక పైన కొందరి పేర్లు క్షమించాలి, వేదిక పైన ఉన్న పెద్దలకి, మరి ఇక్కడున్న సోదరి సోదరులందరికీ అందరికీ నమస్కరిస్తూ, నిజంగా ఈరోజు ఈ యొక్క మల్లన్న దేవుని యొక్క ఆశీర్వాదానికి ఖచ్చితంగా నేను వచ్చి ఆశీర్వాదం తీసుకుపోని మీ సర్పంచ్ రవీందర్ గారు మమ్మల్ని అందరికీ పిలవడం చాలా సంతోషం. మీ అందరి ఆశీర్వాదం ఉన్నందుకే ఈరోజు కూడా మల్లన్న దేవుని ఆశీర్వాదం గురించి కూడా నేను రావడం జరిగింది. అట్లాగే నిజంగా ఆ మల్లన్న దేవుడు మీ గ్రామం ఒక్క కానీ కాకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా మనందరికీ ఆశీర్వదించాలని, ఈ మండలం కూడా ఆశీర్వాదపడాలని, మరి ఇక్కడ ఉన్న న్యాల్కల్ మండలమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా ఆశీర్వదింపబడాలని ఆ దేవుణ్ణి మనం అందరం కూడా ప్రార్థించాలి. ఎందుకంటే
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో తప్పుడు వారసత్వ ధృవీకరణ పత్రం ఇచ్చిన తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు బేతం దిలీప్ కుమార్ డిమాండ్ చేశారు. వారసత్వ సర్టిఫికేట్ ఇచ్చేందుకు తహసీల్దార్ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ నవీన్ డబ్బులు అడిగినట్లు తెలియజేశారు. లంచం తీసుకుని కుటుంబ సభ్యులను వేరు చేసి సర్టిఫికేట్ ఎలా ఇస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్టిఫికేట్ ఇచ్చిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకుంటే ఎంఆర్ఓ గారు తప్పుడు ధృవీకరణ పత్రం ఇచ్చి మా సిస్టర్ దగ్గర చాలా మొత్తం అంటే దగ్గర దగ్గర 2-3 లక్షలు వసూలు చేసి ఆ ఒక్కతేనని చెప్పేసి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఎంఆర్ఓ గారిని ప్లస్ సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఏఎస్పి గారికి మేము కంప్లైంట్ చేశాం. ఏదేమైనా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న వాటి కంప్యూటర్ ఆపరేటర్ నవీన్, ఆ రోజు ఎంక్వైరీ చేసిన విఆర్ఓ గారు, అప్పట్లో పనిచేసినటువంటి సురేష్ కుమార్ ఎంఆర్ఓ గారు అవినీతికి పాల్పడి 1 కోటి రూపాయలు ప్రాపర్టీ మాకు చెందేదాన్ని కేవలం డబ్బులు తీసుకొని ఒక్కదానికే ఇవ్వడం జరిగింది. దీనిపై మేము చాలా అసంతృప్తి వ్యక్తం పరుస్తున్నాం. దీనివల్ల ఇది జరిగిన ఈ కార్యక్రమంలో మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము మీడియా వారిని కోరుకుంటున్నాం. అవినీతి చేసినటువంటి ఎంఆర్ఓని ప్లస్ ఇంకొక ఆ కంప్యూటర్ ఆపరేటర్ నవీన్ని, ఆ విఆర్ఓ శ్రీనివాసరావుని ముందుగా వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి మాకు మంచి న్యాయం చేయాలని చెప్పేసి మీడియా వారిని మేము కోరుకుంటూ తెలియజేస్తాం.
వికారాబాద్ జిల్లా దోమ మండలం గుండాలలో నూతనంగా ఎస్ఎంసీ స్కూల్ చైర్మన్లను ఎన్నుకున్నారు. ఎస్ఎంసీ చైర్మన్లుగా బాలరాజు, పూర్ణయ్య, వైస్ చైర్మన్లుగా పద్మమ్మ లక్ష్మిని నియమించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్ విజయ్ కుమార్, కేశవులు, రాఘవేందర్, సర్పంచ్ సుజాత వెంకట్రెడ్డి, ఉప సర్పంచ్ లాల్యా నాయక్, గ్రామస్తులు పాల్గొన్నారు.
పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుడిగా, చైర్మన్గా, వైస్ చైర్మన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదు పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో డ్రాప్అవుట్ అంటే బడి బయట పిల్లలు, స్కూల్కు రాకుండా బయట తిరిగే పిల్లలను పాఠశాలలో చేర్పించడంలో కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్చడానికి నా సాయాశక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఓకే, ఇది ప్రతిజ్ఞ అయిపోయింది.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V5 news. జనమంతా జర్నలిస్టులే, ప్రజలంతా పాత్రికేయులే.